రాజమహేంద్రవరం దేవీ చౌక్లో నవంబర్ రెండవ తేదీన పంతొమ్మిదవ అయ్యప్ప పడిపూజ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు శ్రీ ధర్మశాస్త్ర ఆధ్యాత్మిక కేంద్రం అయ్యప్ప ఆలయం ట్రస్టీ మంతెన కేశవరాజు వెల్లడించారు. ఈ మేరకు శుక్రవారం దేవీ చౌక్లో శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి ఆలయ ప్రధాన అర్చకుడు దొంతంశెట్టి శ్రీకాళహస్తీశ్వరరావు గురుస్వాములు ఉత్సవ కమిటీ ప్రతినిధులతో పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టించారు. మంతెన కేశవరాజు మాట్లాడుతూ రెండవ తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటలకు పంతొమ్మిదవ అయ్యప్ప పడిపూజ మహోత్సవం జరుగుతుందన్నారు. కేసీఎస్ ఫణికర్ గురుస్వామి పరంపర వారి శిష్య బృందం ఈ పడిపూజను నిర్వహిస్తారన్నారు. రేపల్లెకు చెందిన సువర్ణసింహ తలాట గ్రహీత బ్రహ్మశ్రీ తోటా శివశంకర్ గురుస్వామి వారిచే విష్ణుమణి కార్తీక్ భజనా బృందం సంకీర్తన జరుగుతుందన్నారు. పడిపూజ మహోత్సవానికి ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. షోలే గురుస్వామి ఆర్గనైజర్గా వ్యవహరిస్తున్నారన్నారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు మాట్లాడుతూ దేవీ చౌక్లో నవరాత్రి ఉత్సవాలు ముగిసిన తరువాత అయ్యప్ప స్వామి పడిపూజ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరి, శ్రీదేవి ఉత్సవ కమిటీ ప్రతినిధులు గురుస్వాములు షోలే ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, శ్రీను, ఏవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లో అమ్మవారి ఆశీస్సులతోటి, అలాగే ఉత్సవ కమిటీ వారి ఆశీస్సులతోటి, దేవి కళ్యాణ మండపం వారి ఆశీస్సులతోటి గత పద్దెనిమిది పద్దెనిమిది పర్యాయాలు చాలా విజయవంతంగా అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం పనిగిరి గురుస్వామి శిష్య బృందంచే జరపడం జరిగింది. ఈ సంవత్సరం పంతొమ్మిదో సం పంతొమ్మిదో సంవత్సరం చేయాలని చెప్పేసి తలపెట్టి ఇక్కడ ఉన్న దే దేవి ఉత్సవ కమిటీ వారైతే ఏంటి, దేవి ఉత్సవ కమిటీలో పాల్గొనే కార్యకర్తలు అందరూ స్వాములు, గురుస్వాములు, ముఖ్యంగా ముఖ్య సారీ ముఖ్యంగా రాయ రాజేశ్వరరావు, అలాగే అందరూ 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 కలిసి చేయాలని, కలిసికట్టుగా ఒక మాట మీద ఉండి చేయాలి, చాలా ఘనంగా చేయాలని చెప్పి తలపెట్టి ఈరోజు ఈ ఈ పందిరాటకి భూమి పూజ చేయటం జరిగింది. రేపు రెండో తారీఖున ఈ పడిపూజ కార్యక్రమం సాయంత్రం ఏడు గంటలకు మొదలవుతుంది. దీనికి ఈ పడిపూజ కార్యక్రమాన్ని శంకర గురుస్వామి, రేపల్లి శంకర గురుస్వామి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి ఆర్గనైజర్గా శ్రీ ఎప్పుడు ఉండే పాత ఆయనే సోలేస్వామి గారు యాక్ట్ చేస్తున్నారు. స్వామి అంతా కూడా దీంట్లో పంచుకుంటాం. నిజంగా ఎప్పుడో ఫస్ట్ తొలి పర్యాయం జరిగినప్పుడు దానికి కృష్ణరాజు గారు ఆయన గురుస్వామి గారు ఉండేవారు. ఆయన ఆయన ఆధ్వర్యంలో సోలేస్వామి అందరితోటి జరిగింది. దానికి ఈ దేవి చౌక్లో ఉన్న అందరి సహకారం, అలాగే బొమ్మన రాజకుమార్ గారి సహకారం, అందరి సహకారంతో అప్పట్లో అసలు ఆ పడి పూజ చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఆ పూజ జరిపించింది మన ఎవరు అయినా గురుస్వామి అరవ అరవ గురుస్వామి, అరవ శాస్త్రి గారు అబ్బాయి వేణు గారు ఆధ్వర్యంలో జరిగింది అప్పుడు మొట్టమొదటిసారిగా జరిగినప్పుడు చాలా సంతోషం. ఇప్పుడు అంద అన్ని సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం ఘనంగా చేద్దామని మన దేవీ చౌక్ సెంటర్లో స్వాములు అయితే, గురుస్వాములు అయితే, దేవి ఉత్సవ కమిటీ అయితే అందరూ నిర్ణయం తీసుకున్నారు. అంతా చక్కగా జరిపిస్తాం. స్వామియే శరణమయ్యప్ప. అమ్మవారి.
దేవీ చౌక్లో వెలిసి ఉన్న అమ్మవారి సన్నిధిలో శ్రీ అయ్యప్ప పడి పూజ చేయడానికి ఈ సంవత్సరం మా పనికర గురుస్వామి శిష్య బృందంచే చే నిర్వహించడానికి ఈ పూర్ణకం తీసుకో కార్యక్రమం నిర్వహించడానికి తీసుకున్నాం. అలాగే గతంలో పద్దెనిమిది సంవత్సరాలు అయ్యప్ప పడి పూజ నిర్వార నిర్మాటంగా చేసాం. అలాగే మధ్యలో దాన్ని మళ్ళీ కొంచెం ఆపి మళ్ళీ ఈ సంవత్సరం కూడా అయ్యప్పని దేవిచౌక్లో కూడా పూజ చేయాలని జనం అందరూ కూడా కోరుత కోరిక మీద కమిటీ, దేవోత్సవ కమిటీ సభ్యులు కానీ, దేవి ఉత్సవ కమిటీ కళ్యాణ మండప సభ్యులు కానీ వీళ్ళందరూ కూడా కోరిగా కోరి అమ్మవారి ఉత్సవాల తర్వాత మన దేవి చౌక్లో అయ్యప్ప పూజ కూడా జరగడం ఒక ఆచారం కింద వస్తుంది, ఆనవాయితీ కింద వస్తుంది. కావున ఈ సంవత్సరం మనం అందరం కలిసి ఈ అయ్యప్ప పూజ నిర్వహించాలని చెప్పి తల తెలిస్తే ఈ రెండో తారీఖుని పనికర గురుస్వామి శిష్య బృందం తరఫున మంతెన కేశవరాజు స్వామి, అలాగే షోలే స్వామి, ఏవిఆర్ స్వామి, అలాగే మొత్తం అందరూ కలిసి కార్యక్రమాన్ని చేయడానికి ఎదురుకు పూనుకుని ఈ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం దిదీప్యమంగా జరగాలని కోరుకుంటూ.